5 లక్షల పూజతో అందరినీ కట్టిపడేసిన mvvsatyanarayana అక్రమాన్ని అడ్డుపోయింది. వంశీకృష్ణ వదిలిపోయారు. అట్లుంటది 5 లక్షల పూజ అంటే అంటూ తూర్పు నియోజకవర్గంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇంతకీ వంశీకృష్ణ పార్టీ ఒగ్గినాడా లేదా ఒగ్గించుకున్నారా అనేది స్థానికుల్లో బేతాళ ప్రశ్నగా మారింది. 2019 ఎన్నికల సమయంలో వంశీకృష్ణకి సీటు కేటాయించలేదు. దానికి అప్పటి ఎంపీ అభ్యర్థి mvvsatyanarayana కారణమని వంశీకృష్ణ అనుచర వర్గం ఎంవీవీ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అప్పటి నుండి తూర్పు నియోజకవర్గంలో ఎంవీవీ, వంశీకృష్ణ, అక్రమాని మొత్తం 3 గ్రూపులుగా తయారయ్యాయి. అప్పటి నుండి ముగ్గురికి అంతర్గత పోరు జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో అక్రమాని విజయ నిర్మలపై అసమ్మతి ఛాయలు అలుముకున్నాయి. అప్పటికే సమన్వయకర్త రేసులో ఉన్న వంశీకృష్ణ, ఎంవీవీ వారికి అండగా నిలుచున్నారు. అయితే వారందరూ యాదవ సామాజిక వర్గానికి చెందిన నాయకులు కావడంతో వంశీకృష్ణ వైపే మొగ్గు చూపారు. అప్పుడు మొదలైంది ఎంవీవీ 5 లక్షల పూజ. అంతే, అక్రమాని అవుట్ అయ్యారు. ఎంవీవీ సమన్వయకర్త అయ్యారు. అసమ్మతి ఛాయలు రేపిన నాయకుడిని తూర్పు నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులుగా పదవి వరించింది. ఇంకా మిగిలింది వంశీకృష్ణ అడ్డు తొలగించుకుంటే ఎంవీవీకి తిరుగులేదు. అంతే, ఇదే తడువుగా పొమ్మనలేక పోగొట్టారు. ఆయన అనుచర బృందాన్ని తన వైపు తిప్పుకున్నారు. వంశీని ఒంటరిని చేసేశారు. దానికి నిదర్శనం జనసేనలోకి జాయినింగ్కి ఆయనతో పాటు ఆ నలుగురే ఉన్నారు. ఏది ఏమైనా మొత్తానికి వంశీకృష్ణ వైసీపీ పార్టీని ఒగ్గినాడు. కాదు కాదు, ఒగ్గించుకున్నారనే వినికిడి. ఇంతకీ ఎంవీవీ విషయానికి వస్తే ఆయనకు సీటు ఇస్తారో లేదో అనేది సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా ప్రస్తుతానికి ఆయనకు ఉన్న అడ్డంకులు మాత్రం తొలగించుకున్నారు. మరి అట్లుంటది 5 లక్షల పూజ అంటే. ఇది ఎన్ని రోజులు ఫలిస్తుందో చూద్దాం. ఎంవీవీ తెలివితేటలు, రాజకీయ చాతుర్యం చూసి ఆయన అనుచర వర్గం మురిసిపోతున్నారు. అధిష్టానం మాత్రం ఇన్ని తెలివితేటలు ఉన్న ఆయన రాజకీయాల్లో గల్లీలో కాదు ఢిల్లీలోనే చక్రం తిప్పాలని కోరుతున్నట్లు విశ్వసనీయ సమాచారం.